ప్రపంచంలోనే అత్యంత సంపన్న క్రికెట్ బోర్డు BCCIకి కొత్త అధ్యక్షుడు వచ్చారు. మొన్నటి వరకు ఈ పదవిలో ఉన్న రోజర్ బిన్నీ స్థానంలో మాజీ క్రికెటర్ మిథున్ మన్హాస్ ఎంపికయ్యారు. ఈ మేరకు ముంబైలో జరిగిన BCCI వార్షిక సర్వసభ్య సమావేశంలో 37వ అధ్యక్షుడిని ఏకగ్రీవంగా ఎన్నుకొన్నారు. BCCI అధ్యక్ష, ఉపాధ్యక్షుడి పదవులతో పాటు కార్యదర్శి, సంయుక్త కార్యదర్శి, కోశాధికారి స్థానాలకు ఒకే ప్యానెల్ నామినేషన్ దాఖలు చేసింది. మిథున్ మన్హాస్ అధ్యక్షుడు కాగా వైస్ ప్రెసిడెంట్గా రాజీవ్ శుక్లా, కార్యదర్శిగా దేవజిత్ సైకియా మరోసారి ఎన్నికయ్యారు. సంయుక్త కార్యదర్శిగా ప్రభుతేజ్ సింగ్ భాటియా, కోశాధికారిగా రఘురామ్ భట్ ఎన్నికైనట్లు BCCI వర్గాలు తెలిపాయి. అపెక్స్ కౌన్సిల్లో ఇప్పటి వరకు జయదేవ్ నిరంజన్ ఏకసభ్యుడిగా ఉన్నారు. ఇప్పుడు మరో ఇద్దరిని BCCI వార్షిక సర్వసభ్య సమావేశంలో ఎంపిక చేశారు. IPL చైర్మన్గా ఉన్న అరుణ్ ధుమాల్తో పాటు ఖైరుల్ జమాల్ మజుందర్ గవర్నింగ్ కౌన్సిల్లోకి వచ్చారు.